నమస్కారం ఫ్రెండ్స్, ఇవాళ మనము అమెరికన్ స్టాక్ మార్కెట్ క్రాష్ తర్వాత మన ఇండియన్ స్టాక్ మార్కెట్స్ చిన్న కుదుపుకు లోనవుతున్నాయి. సోషల్ మీడియాలో, మెయిన్ స్ట్రీమ్ మీడియాలో స్టాక్ మార్కెట్ కుప్పకూలినట్టు, అసలు దాని హిస్టరీలో ఇంత కుప్ప కూలనట్టు ఈ సోషల్ మీడియాలో, మెయిన్ స్ట్రీమ్ మీడియాలో ఈ డిస్కషన్ జరుగుతుంది. నేను గత 1 ఇయర్గా క్లియర్గా చెప్తున్నాను, స్టాక్ మార్కెట్ క్రాష్ కాబోతుంది. క్రాష్ అయితే ఇది గోల్డెన్ ఆపర్చునిటీ ఫర్ బయింగ్. నేను పొద్దున బ్లైండ్గా ఆర్డర్స్ ప్లేస్ చేసేసాను. మార్కెట్ ఓపెన్ అయిన ఒక హాఫ్ అన్ అవర్లో నాకు ఒక 4,000 to 5,000 అంటే క్యాష్ ఇన్వెస్ట్ చేస్తాను నేను, ఇంట్రాడే చేయను. క్యాష్లోనే 4,000 to 5,000 within half an అవర్లో ప్రాఫిట్స్ కనిపించాయి, నేను అమ్మేస్తాను, మళ్ళీ బయింగ్ పెట్టేస్తాను. అంటే ఇప్పుడు కూడా నేను జాగ్రత్తగానే ఉన్నా. ఇంత క్రాష్ అయినా నేను ఒక 40 to 50% cash hold చేస్తున్నా. ఇది క్రాష్కు అంతం కాదు. మార్కెట్ ఒక వారం లోపే పుంజుకుంటుంది, ఒక వారం లోపే పుంజుకుంటుంది. ఆ పుంజుకున్న మార్కెట్లో అమ్మాల్సిందే. చాలామంది దీన్ని లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్గా క్రాష్ అయిన తర్వాత అందరూ లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్లో పెడతారు. దయచేసి లాంగ్ టర్మ్ అనే మాట అట్లీస్ట్ ఒక 2-3 ఇయర్స్ మర్చిపోండి.
ఇప్పుడున్న ప్రపంచంలో ప్రాక్టికలీ లాంగ్ టర్మ్కి అటువంటి స్టోరీస్కి ఆస్కారం లేదు. మనం రీసెంట్లీ లాంచ్ అయిన ఐపీఓలు చూసాం, ఒక రకంగా ప్రీమియంగా ఓపెన్ అయి ఇప్పుడు బిలో పార్ పడిపోయింది. అంటే ఎకానమీ అంటే దాని డెమోగ్రఫిక్ నేచర్ అంతా ఫాస్ట్గా చేంజ్ అవుతుంది. లాస్ట్ 10 ఇయర్స్ స్టాక్ మార్కెట్లో ఎవరు ఇన్వెస్ట్ చేశారో, 10 ఇయర్స్ అంటే 10 ఇయర్స్ కన్నా ముందు ఎవరు ఇన్వెస్ట్ చేయడం స్టార్ట్ చేశారో వాళ్ళు ఈజీగా డిఫరెన్స్ గమనించవచ్చు. Last 10 years market last 20 years మార్కెట్కి మిర్రర్ ఇమేజ్ ఏమాత్రం కాదు. రాబోయే 10 ఇయర్స్ ఈ పాత 10 ఇయర్స్ మిర్రర్ ఇమేజ్ ఏమాత్రం కాబోతుంది, అంటే ఏమాత్రం కాదు కూడా. కనుక ఈ మార్కెట్ ఆపర్చునిటీ ఎలా ఇస్తుందో ఎగ్జిట్ కూడా అంత ఫాస్ట్గా ఇస్తుంది. స్టాక్ మార్కెట్లో రూల్స్ చేంజ్ అయినాయి, గమనించండి. ఈరోజు స్పాట్లో సింగిల్ బెడ్రూమ్ అమ్మేసి డబ్బులు పెడితే ఇంకో కొద్ది క్రాష్ అయినా ఆ సింగిల్ బెడ్రూమ్ డబ్బులు మొత్తం ఖాళీ చేసి పెడితే మీకు 2-3 మంత్స్లో ఒక 30 to 40% appreciation guarantee వస్తుంది. గ్యారంటీ. మీరు 10 స్టాక్స్ కొంటే అట్లీస్ట్ 6 to 8 stocks బ్రహ్మాండమైన ప్రాఫిట్స్ ఇచ్చి ఒక 2 స్టాక్స్ ఈ స్టాక్ మార్కెట్ దెబ్బకి అక్కడక్కడనే 5 to 10% ఇవ్వచ్చు. అంటే సింగిల్ బెడ్రూమ్ అమ్మి డబ్బులు పెడితే మనం ఒక 40% యాడ్ చేసుకొని డబుల్ బెడ్రూమ్ తీసుకోవచ్చు. స్టాక్ మార్కెట్ అలా ఉంది. స్టాక్ మార్కెట్ ఎంతవరకు కిందికి పోవచ్చు? స్టాక్ మార్కెట్ కిందికి పోయింది, కిందికి పోయినా ఇంకో 3 to 4% correction చూడొచ్చు. దానికన్నా కింద పోయే ఓపిక మార్కెట్కు లేదు. ఓపిక మార్కెట్కు లేదు అంటే ఓపిక ఏముంటుంది మార్కెట్కి అంటే ప్రైస్ లెవెల్స్ ఇంకా క్రాష్ అయినాయి అంటే సెల్లర్స్ ఇరుక్కుపోయిన వాళ్ళు సెల్ చేయరు, బయ్యర్స్ కాన్ఫిడెన్స్ అయి బై చేయరు. కాబట్టి మార్కెట్ అక్కడక్కడనే ఉండిపోతుంది. కాబట్టి రిస్క్స్ స్టాక్ మార్కెట్లో ఇప్పటి పరిస్థితిలో 80% తగ్గిపోయింది. 80% తగ్గిపోయింది, 20% మాత్రమే రిస్క్ ఉంది. అంటే ఒక గుడ్డివాడు ABCD అని కొన్ని స్టాక్స్ పెట్టుకొని ఇప్పుడు ఇన్వెస్ట్ చేస్తే ఆయన చూడకపోయినా, కంటి చూపు లేకపోయినా కొన్నాళ్ళ తర్వాత ఆ స్టాక్స్ని మార్కెట్లో ప్రైస్ ఎవరైనా చెప్తే ఈజీగా అమ్మేసే అంత ఈజీగా ఇప్పుడు stock market. Practically first time enter చేసేవాళ్ళు ఇది గోల్డెన్ ఆపర్చునిటీ. 100 రూపాయల స్టాక్ మనకు ఇప్పుడు 55-60కి దొరుకుతుంది. అంటే reasonable, risk is very very reasonable. నేను జనరల్ ఇటువంటి స్టేట్మెంట్స్ ఇవ్వాలి. మార్కెట్ ఇంకా 3-4% పడవచ్చు. 3-4% is nothing in today's world. Stock market rules మారిపోయాయి. స్టాక్ మార్కెట్ రూల్స్ మారిపోయాయి. ఫాస్ట్గా బై చేసినప్పుడు ఫాస్ట్గా సెల్ చేయాలి. ఫాస్ట్గా బై చేసి వెయిట్ చేస్తూ వెయిట్ చేస్తూ ప్రీమియం కోసం ప్రీమియంపై ఆరాటం తగ్గించుకోవాలి. వడ్డీ లెక్కలు అమల్లోకి తేవాలి. నీకు నెలకు వడ్డీ ఎంత వస్తుంది, నీకు అదే ఒక రోజుల సాయంత్రం వరకు వచ్చేస్తే అమ్మేసాయి, నెలంతా ఖాళీగా కూర్చో, మళ్ళీ కింద పడితే మళ్ళీ కొను. వారంలో నీ వడ్డీ కన్నా ఎక్కువ డబ్బులు వస్తే అమ్మి మళ్ళీ ఖాళీగా కూర్చో. అంటే దేనికి ఆరాటపడకు, దేనికి తొందరపడకు, ఓవర్గా ఆశపడకు, టైంకి అమ్మేసాయి, పైన పోతే ఏడవకు, ఆపర్చునిటీ మిస్ అయిందని కంగారు పడకు. నీ పోర్ట్ఫోలియో ఒక 30 stocks 40 stocks maintain చేయి. పడ్డ స్టాక్స్ కొనుక్కో. నేను పడ్డ స్టాక్స్ లేచిన స్టాక్స్ అంత ఇంత క్యాజువల్గా ఎందుకు చెప్తున్నా అంటే, మీరు ఎటువంటి స్టాక్లు అంటే మరీ ఘోరమైన టీ గ్రూప్ స్టాక్స్, అడ్డమైన స్టాక్స్ కాకుండా నార్మల్గా బి గ్రూప్ స్టాక్స్, ఇలాంటి స్టాక్స్ మీరు 10 రూపీస్ నుంచి లేదా 7-8 రూపీస్ నుంచి ఒక 30, 40, 50, 60 రూపీస్ వరకు ఆ రేంజ్లో ఉన్న స్టాక్స్లో కొత్తగా స్టాక్ మార్కెట్లో వచ్చిన వాళ్ళు ఈజీగా ఇన్వెస్ట్ చేయొచ్చు. నేను చెప్పదలుచుకుంది ఏమంటే, ఆపర్చునిటీస్ చెప్పిరావు, ఆపర్చునిటీస్ని వెయిట్ చేయిస్తే అవి చేతి నుంచి తప్పిపోతాయి. కాబట్టి ఎవరైనా ఫస్ట్ టైం ఇన్వెస్టర్స్ అయితే బ్లైండ్గా ఇన్వెస్ట్ చేయండి. మీ దగ్గర 100 రూపీస్ ఉంటే you invest at least 70 rupees నా 30 రూపీస్ క్యాష్ ఉంచుకోండి. మళ్ళీ పడుతుంది మార్కెట్, మళ్ళీ బై చేయండి. ఇంకా 2 టైమ్స్ పడ్డాక ఇంకా పడితే ఏం చేయకండి, ఆగండి.
అప్పుడు 3 months target పెట్టుకొని 3 months లోపు గ్యారంటీగా పెరుగుతుంది. అప్పుడు ఫస్ట్ 30% అమ్మేసి నెక్స్ట్ 70% మెల్లిగా అమ్ముతూ పోండి. అంటే ఎంత ఈజీగా అయిపోయింది స్టాక్ మార్కెట్. నేను జనరల్లీ ఇలాంటి స్టాక్ మార్కెట్ సిచ్యువేషన్ నేను జనరల్లీ చూడలేదు. అంటే నేను ఏండ్ల కొద్ది ఇన్వెస్ట్ చేస్తున్నా కానీ స్టాక్ మార్కెట్ ఇంత తొందరగా రికవర్ కావడము నేను చూడలేదు. నేను 9th class నుంచి ట్రేడ్ చేస్తున్నా, రూల్స్ మొత్తం మారిపోయినాయి. అంటే 30 years 32 years rules చూస్తున్నా నేను. అప్పుడు ప్రతి 10-15 ఇయర్స్కి రూల్స్ మారేవి. ఇప్పుడు ప్రతి 1 ఇయర్కి 1.5 ఇయర్ మధ్యలోనే టోటల్ ఎకనామిక్ ప్రిన్సిపల్స్ మారిపోతున్నాయి, రూల్స్ మారిపోతున్నాయి, ఇన్వెస్ట్మెంట్ రూల్స్ మారిపోతున్నాయి. కాబట్టి నేను అప్పుడే చెప్పిన ఐపీఓలో మ్యాక్సిమం మంది ఇన్వెస్ట్ చేశారు. ఇప్పుడు వాళ్ళు అమ్ముకోకపోతే వాళ్ళు క్రైసిస్లో ఉన్నట్టే. హ్యూజ్ క్యాష్ రిజర్వ్స్ మొత్తం ఐపీఓలో ఇరుక్కపోయినట్టే. నేను అప్పుడే చెప్పిన ఐపీఓలో ఇన్వెస్ట్ చేయకండి, క్యాష్లో ఉండండి, షార్ట్ టర్మ్ ఎఫ్డీలో పెట్టండి. ఇప్పుడు షార్ట్ టర్మ్ ఎఫ్డి మనం ఎన్కాష్ చేసుకున్నా మనకు స్టాక్ మార్కెట్లో పెట్టే అవకాశాలు ఉన్నాయి. ఇప్పుడు బంగారం స్పాట్లో అమ్మి స్టాక్ మార్కెట్లో పెట్టినా బంగారం కన్నా అట్లీస్ట్ 40% రిటర్న్స్ ఎక్కువ వస్తాయి. కాబట్టి ఎవరైనా స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేయదలుచుకుంటే గుండె ధైర్యం లేని వాళ్ళు కూడా యథేచ్ఛగా స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేయొచ్చు. స్టాక్ మార్కెట్ ఇంకా పడదని కాదు, కానీ పడితే కూడా మీరు భరోసాతో ఉండొచ్చు. 3 నెలల వడ్డీ వేసుకున్న ఆ వడ్డీకి మించిపోయే పెరుగుదల స్టాక్ మార్కెట్లో తప్పక ఉంటుంది అని తెలియజేస్తూ, మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్కారం.